SRH మరోసారి అవే పిచ్ల మీద, అంటే బౌలింగ్ పిచ్ల మీద, స్లో పిచ్ల మీద ఆడాలని చెప్పి నిరూపించుకుంది. ఎందుకంటే SRH ఎప్పుడైనా సరే హైయెస్ట్ స్కోర్ మాక్సిమం అని నేను అన్ని టైంలో అనట్లేదు, maximum times of Uppal ground, వాళ్ళ హోమ్ గ్రౌండ్ హైదరాబాద్లో మాత్రమే ఆడిందే తప్ప రిమైనింగ్ గ్రౌండ్లో మాత్రం పెద్ద పర్ఫార్మెన్స్ ఏం లేదు. అంటే స్లో పిచ్లలో, బౌలింగ్ పిచ్లలో SRH పర్ఫార్మెన్స్ పెద్దగా లేదు. ఎంతసేపు బ్యాటింగ్ పిచ్లలో, హైవే పిచ్చెస్, ఫ్లాట్ పిచ్చెస్ మాత్రం మీద మాత్రమే ఈ కాటేరమ్మ కొడుకులు విజృంభిస్తున్నారు తప్ప రిమైనింగ్ పిచ్చెస్లో వీళ్ళు కొత్తిరమ్మ కొడుకులాగా అయిపోతున్నారు. ఆ విధంగా ఉంది SRH పర్ఫార్మెన్స్. సో ఆ అవే పిచ్చెస్ మీద బ్యాట్ ఫామ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఆ ఇంకా ఇది ఇలాగే కొనసాగితే మాత్రం ఖచ్చితంగా ఈ సీజన్ కూడా SRH కప్పు కప్పు కొట్టడం చాలా కష్టం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు కేకేఆర్ వర్సెస్ SRH మ్యాచ్ కూడా చెన్నై చెపాక్ స్టేడియంలో జరిగింది. చెన్నై చెపాక్ స్టేడియం అనేది స్లో పిచ్, అందులో కేవలం నూట పదకొండు రన్లకు మాత్రమే, నూట పదహారు రన్లకు మాత్రమే ఆల్అౌట్ అయింది. ఎందుకంటే స్లో పిచ్ ద్వారా వీళ్ళు ఒక టైప్ ఆఫ్ బ్యాటింగ్ పిచ్ అలవాటు పడి రిమైనింగ్ ఆ పిచ్చెస్లో వీళ్ళు పర్ఫెక్ట్గా ఆడలేకపోతున్నారు. దానికి కారణం ఏంటంటే క్వాలిటీ cricket లేకపోవడం వల్ల. ఎంతసేపు బ్యా ఫ్లాట్ పిచ్ రావడం, ఇంటెంట్ బాగా ఉండడం, కొట్టడం, ఒకళ్ళు తగిలిందా కనెక్ట్ అవుతుందా సిక్స్లు ఫోర్లు వెళ్ళిపోవడం, హైట్ స్కోర్ చేయడం. అదే బౌలింగ్ పిచ్చెస్ వచ్చేసరికి వీళ్ళు అలా ఆడలేకపోతున్నారు. సేమ్ అదే ఇంటెంట్తో ఆడడం వల్ల బాల్ అనేది ఎడ్జ్ అవ్వడం, అది స్లిప్ అవ్వడం జరుగుతుంది, వెంటనే వీళ్ళు అవుట్ అవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా అయితే SRH తన బ్యాట్ ఫామ్ ని కంటిన్యూ చేయగలుగుతుంది. కేవలం వీళ్ళు ఇప్పుడు ఒక ఒక ఆరోపణ అయితే ఖచ్చితంగా వచ్చింది, తీవ్రమైన విమర్శలు కూడా ఉన్నాయి SRH మీద. ఏంటంటే వీళ్ళు కేవలం ఫ్లాట్ పిచ్చెస్ మీద మాత్రమే ఆడతారు, వాళ్ళ హోమ్ గ్రౌండ్ లో ఉన్న ఆ హైవే పిచ్ల మీద మాత్రమే ఆడతారు, ఇంకా వేరే పిచ్చెస్ మీద ఆడలేరు అనేది ఖచ్చితంగా మరోసారి నిర్ధారణ జరిగింది. ఆ విధంగానే ఉంది SRH పర్ఫార్మెన్స్ కూడా. బౌలింగ్ పెద్దగా లేదు, కేవలం ప్యాట్ కమిన్స్ మాత్రమే చాలా బాగా వేస్తున్నాడు తప్ప రిమైనింగ్ ఎవ్వరు కూడా టీం నుంచి అతనికి సపోర్ట్ లేదు పాపం. ఆ అతనే బ్యాటింగ్ చేస్తున్నాడు. అలాగే ఈ రిమైనింగ్ ట్రావిస్ హెడ్ కానీ, అభిషేక్ శర్మ కానీ, ఎన్కేఆర్, నితీష్ కుమార్ రెడ్డి ఇంకా టోటల్ ఈ సీజన్లో ఎన్కేఆర్ ఇప్పటి వరకు ఒక్క పర్ఫార్మెన్స్ కూడా బాగాలేదు. క్లాసెన్ కూడా పెద్దగా చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ కూడా ఏం లేదు. ఈవెన్ ట్రావిస్ హెడ్ కూడా కొన్ని కొన్ని మ్యాచెస్లో బాగా ఆడాడు తప్ప అంత పెద్దగా ఏం లేదు. ఇషాన్ కిషన్ ఫస్ట్ మ్యాచ్లో సెంచరీ చేశాడు, రిమైనింగ్ మ్యాచ్లో చాలా అంటే చాలా డీలా పడిపోయాడు. ఒక అభిషేక్ శర్మ మాత్రం అప్పుడు ఇప్పుడు కొంచెం వరకు బాగా ఆడుతున్నప్పటికీ కూడా రిమైనింగ్ బ్యాట్స్మెన్స్ ఎవరు కూడా పెద్దగా ఆడట్లేదు స్లో పిచ్చెస్ మీద. ఎప్పుడు హవే పిచ్చెస్ మీద సరికి మాత్రం ఫోర్లు సిక్స్లు కొడుతున్నారు, పవర్ ప్లేలో బెస్ట్ స్కోర్ ఇస్తున్నారు. కానీ ఎంత చేసినా కూడా అవే పిచ్చెస్ మీద సరిగ్గా ఆడట్లేదు. ఎందుకంటే నాకౌట్ మ్యాచ్లు అనేవి ఖచ్చితంగా స్లో పిచ్లోనే జరుగుతాయి, హైవే పిచ్చెస్ మీద జరగవు. ఈ లీగ్ స్టేజ్ మ్యాచ్లు మాత్రం ఇలా ఉంటున్నాయి తప్ప నాకౌట్ మ్యాచెస్ మాత్రం ఖచ్చితంగా చాలా స్ట్రాంగ్ పిచ్చెస్ ఉంటాయి. సో వాటి మీద ఆ SRH టీం ఆడలేదని మరోసారి అయితే ప్రూవ్ అవుతుంది. అది అది అడ్వాంటేజ్ అవుతుంది కూడా అపోనెంట్స్. కొంతమంది ఏమంటున్నారంటే అదే హైవే పిచ్చెస్ మీద కూడా అపోనెంట్ టీం ఆడుతుంది, మరి SRH SRH ఆడినంత బాగా ఎందుకు ఆడలేకపోతుంది అంటే ఇక్కడ సింపుల్ లాజిక్, ఇది వీళ్ళకి అడ్వాంటేజ్ ఉంది, రిమైనింగ్ టీమ్స్కి డిసడ్వాంటేజ్ ఉంది. అదే ఇదే SRH మరి స్లో పిచ్ మీద ఆడలే ఆడట్లేదు, అదే స్లో పిచ్ మీద స్లో పిచ్ల మీద ఆపోనెంట్ టీం బాగా ఆడుతుంది, వాళ్ళు గెలుస్తున్నారు కూడా. మరి అక్కడ SRH ఎందుకు ఆడలేకపోతుంది అంటే సమాధానం లేదు. సో ఆరెంజ్ ఆర్మీ అయితే ఖచ్చితంగా బ్యాక్ మళ్ళీ బ్యాక్ వచ్చేసినాక ఏడు మ్యాచ్లో కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే గెలిచింది. ఇంకా ఏడు మ్యాచ్లలో ఆరు మ్యాచ్లు గెలవాల్సింది ఉంది. అంటే ఒక్క మ్యాచ్ ఓడిపోయినా కూడా ఖచ్చితంగా ప్లే ఆఫ్కి ఛాన్సెస్ లేనట్టే. సరే చూడాలి ఏ విధంగా. రన్ రేట్ మాత్రం కొంచెం పర్లేదు, ఎందుకంటే నైన్త్ ప్లేస్లో ఉంది, సిఎస్కే టెన్త్ ప్లేస్లో ఉంది కాబట్టి కొంత అది కూడా ఒక zero point zero one percent కొంచెం బెటర్ ఉంది అనుకోవచ్చు. సో మిగతా మ్యాచ్లో SRH ఏ విధంగా రాణిస్తుంది అనేది ఏది ఏమైనప్పటికీ కూడా హైవే పిచ్చెస్ మీద ఆడ ఆట అనేది పెద్దగా ఎప్పటికీ కూడా అంటే దానికి లాంగ్ రన్ అనే లాంగ్ వే అనేది ఉండదు, లాంగ్ ఆ ఆట అనేది ఎక్కువ కాలం ఉండదు. అలాంటి హైవే పిచ్చెస్ మీద ఆట అనేది ఎక్కువ కాలం ఉండదు. ఎందుకంటే బాల్ స్ట్రేట్గా వస్తుంది, బ్యాట్ మీదకి వస్తుంది, ఎవరైనా కొడతారు, చిన్న పిల్లాడికి ఇచ్చినా కొడతారు. బట్ స్లో పిచ్చెస్ మీద ఆడితేనే వాళ్ళు అసలైన ఆట తెలుస్తుంది. సో స్లో పిచ్ల మీద ఇంకా వీళ్ళు స్ట్రగుల్ అవుతున్నారు. చూడాలి ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.